హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న డిస్క్లైమర్, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, కేవలం మోటివేషన్ వీడియో మాత్రమే, దయచేసి గమనించగలరు. ముందుగా నిన్న అప్లోడ్ చేసిన పార్ట్ 1 వీడియోకి 50,000 వ్యూస్ వచ్చాయి. వీడియో చూసి లైక్ చేసి సపోర్ట్ చేసిన వారందరికీ ధన్యవాదములు. ఓకే, అర్థం చేసుకోండి. ఇక ఈరోజు కథ పార్ట్ 2లోకి వెళ్ళిపోదాం. మదన్ మంచి ఆటగాడు. సెల్ ఫోన్లో ఆ వీడియోలు చూస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. మదన్ తమ్ముడికి ఇంకా రిబ్బన్ కటింగ్ అవ్వలేదు. ఎప్పటి నుంచో మంచి విపరీతమైన కరువు ఆకలితో ఉన్నాడు. మదన్ పట్నంలో ఉన్న పిన్ని బాబాయ్ ఇంటికి వచ్చాడు. మదన్ వారికి దూరపు బంధువు. ఓ రోజు బాబాయ్ బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్ళాడు. ఇంట్లో పిన్ని మదన్ మాత్రమే ఉన్నారు. బయటేమో వర్షం వస్తుంది. వాతావరణం బాగా చల్లగా ఉంది. మదన్ తమ్ముడికి మాత్రం ఒళ్ళంతా కాలిపోతుంది. బయట వాకిట్లో ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి తన తమ్ముడితో బాగా డ్యాన్స్ చేస్తున్నాడు మదన్. అది మామూలు డ్యాన్స్ కాదు, చాలా స్పీడ్గా డ్యాన్స్ చేయిస్తున్నాడు. లోపల బెడ్రూమ్లో ఉన్న రమ్య పిన్ని కిటికీలోంచి మదన్ డ్యాన్స్ని చూస్తుంది. అబ్బా, వీడెంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడు అని అనుకుంది. తనకి కూడా డ్యాన్స్ చేయాలనిపించింది. రమ్య భర్త రమేష్ డ్యాన్స్ చేస్తాడే కానీ స్పీడ్గా చేయలేడు. ఏదో బ్రేక్ డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. అప్పటికే రమ్య బ్రేక్ డ్యాన్స్లు వద్దండి, స్పీడ్గా మైకేల్ జాక్సన్లా చెయ్యండి అని అనేది. నా వల్ల కాదే అంత స్పీడ్ డ్యాన్స్ చేయటం అని కాసేపటికే నీరుగారిపోయేవాడు. అందుకని రమ్య విపరీతమైన ఆకలితో ఉంది. రమ్య కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూస్తుంది. డ్యాన్స్ అంటే ఇలా ఉండాలి, ఇలాంటి వాడితో డ్యాన్స్ చేస్తే భలే ఉంటుంది అని అనుకుంది. బయటికి వచ్చి, ఒరేయ్ మదన్, ఆ వర్షంలో అలా మొక్కల దగ్గర ఏం చేస్తున్నావురా అని అంది. మదన్ ఉలిక్కిపడి దగ్గరికి వచ్చి, అబ్బే ఏం లేదు పిన్ని అని అన్నాడు. ఏమీ లేదా, నీ డ్యాన్స్ మొత్తం నేను చూశానులే గాని లోపలికి రా అని అంది. సరే అని లోపలికి వెళ్ళాడు. ఆ రోజు పిన్ని స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని పిచ్చెక్కించేలా ఉంది. మీ బాబాయ్ కన్నా చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నావురా, నువ్వు ఇంతకుముందు ఎవరితోనైనా డ్యాన్స్ చేసావా ఏమిటి అని అడిగింది. లేదు పిన్ని, ఇంతవరకు ఎవరితో కలిసి డ్యాన్స్ చేయలేదు, నాకు నేనొక్కడనే డ్యాన్స్ చేసుకుంటూ ఉంటాను అని అన్నాడు. అవునా, అయితే నాతో డ్యాన్స్ చేస్తావా అని అంది కొంటిగా చూస్తూ. ఆ మాట విన్న మదన్ చాలా సంతోషించాడు. ఓ అలాగే పిన్ని, తప్పకుండా చేస్తాను. మీలాంటి అందమైన ఆమెతో డ్యాన్స్ అంటే చాలా బాగుంటుంది, చేసే అదృష్టం ఉండాలి పిన్ని అని అన్నాడు. నువ్వు నన్ను కాసేపు పిన్ని అని అలా పిలవకు సరేనా అని అంది. మరి ఏమని పిలవమంటారు అని అన్నాడు. రమ్య అని పిలు, బాగుంటుంది అని అంది కొంటిగా. మిమ్మల్ని పేరు పెట్టి పిలవటమా, నా వల్ల కాదు బాబు అని అన్నాడు. సరే పిన్ని, నా డ్యాన్స్ బాగా నచ్చింది అని అంటున్నారు కదా, మనిద్దరం డ్యాన్స్ చేద్దామా అని అన్నాడు. ఏంటి ఇలాగే చేస్తావా డ్యాన్సు?
డ్యాన్స్ చేసేటప్పుడు షూ వేసుకోవాలి కదా, నీ దగ్గర ఉందా అని అడిగింది. ఊరుకో పిన్ని, నా దగ్గర షూ లేదు అని అన్నాడు. అయితే వెళ్ళి షూ కొనుక్కుని తీసుకునిరా అని అంది. షూ లేకుండా డ్యాన్స్ చేస్తేనే బాగుంటుంది పిన్ని అని అన్నాడు. నీకు బాగానే ఉంటుంది, ఆ తర్వాత ఏమైనా తేడా వస్తే మీ బాబాయ్తో నేను పడలేను, ముందు వెళ్ళి షూ తెచ్చుకో అని అంది. అబ్బా అనుకుంటూ షూ కోసం వెళ్ళాడు. కాసేపటి తర్వాత ఒక 10 జతల షూలు కొనుక్కుని తెచ్చాడు. ఇవేంట్రా ఇన్ని తెచ్చావు అని అంది. పిన్ని, బాబాయ్ రావటానికి ఒక వారం పడుతుంది కదా, అప్పటి వరకు డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దామని అని అన్నాడు. అబ్బో, కుర్రాడికి డ్యాన్స్ అంటే బాగా ఇష్టం అనుకుంటా అని అంది. అవును పిన్ని, డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం, నాకు బాగా ఆకలేస్తుంది, ముందు టిఫిన్ చేస్తానని చెప్పి టిఫిన్ చేయటం మొదలుపెట్టేశాడు. అలా ఆకలితో ఉన్న మదన్ నాకు వెన్న ముద్దలంటే చాలా బాగా ఇష్టం అని ముందుగా 2 వెన్న ముద్దలు తినేశాడు. ఆ తర్వాత దొండపళ్ళ ఫ్రై కూడా తినేశాడు. అబ్బా భలే ఉంది అనుకుంటూ అసలైన గారె చాలా బాగుంది, మెత్తగా ఉంది పిన్ని అని గారె కూడా తినేశాడు. ఆ రుచి మదన్కి చాలా బాగా నచ్చింది. ఇలాంటి టిఫిన్ నా జీవితంలో తినలేదు పిన్ని అని అన్నాడు. అంత రుచిగా ఉందా అని అంది కొంటిగా. అవును, చాలా రుచిగా ఉంది. నువ్వింత రుచిగా వండి పెడుతుంటే అవి తినకుండా బాబాయ్ ఎందుకు అలా ఊర్లు పట్టుకుని తిరుగుతున్నాడు అని అన్నాడు. అతని గురించి ఏం చెప్పమంటావులే, అతనికి ఆకలి తక్కువ, నీకున్నంత ఆకలి అతనికి ఎక్కడ ఉంది? అతనిని తినమని బతిమాలినా కూడా తినరు. అదే నువ్వైతే నీకు వడ్డించడం ఎవరి వల్ల కాదురా బాబు అని అంది. పో పిన్ని అని బాగా లాగించేస్తున్నాడు. ఒరే ఎందుకురా అంత తొందర, నెమ్మదిగా తినరా అని అంది. సరే ఉండు పిన్ని, మంచి ఆకలితో ఉన్నాను అని చాలాసేపు టిఫిన్ చేసేసాడు. టిఫిన్ చేయడం పూర్తయిన తర్వాత డ్యాన్స్ ప్రాక్టీస్ మొదలుపెట్టారు. మదన్ వేసే స్టెప్పులకు పిన్ని మంచి పాట పాడుతుంది. ఒరే అంత స్పీడ్గా డ్యాన్స్ చేయకురా, నెమ్మదిగా డ్యాన్స్ చేయరా అని అంటుంది. ఆగు పిన్ని, మీతో పాటు డ్యాన్స్ చేయాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇన్నాళ్ళకు మంచి అవకాశం దక్కింది, నన్ను ఆపకండి అని అంటున్నాడు. అంటే నువ్వు ఎప్పటి నుంచో వలవేసే ఉన్నావన్నమాట అని అంది. అవును, ఇంత మంచి స్టెప్పులు ఎక్కడ నేర్చుకున్నావురా అని అంది. సెల్ ఫోన్లో చూసి నేర్చుకున్నాను పిన్ని అని అన్నాడు. ఒరే నిజం చెప్పనా, మీ బాబాయి నన్ను పెళ్లి చేసుకుని సంవత్సరం అవుతుంది. ఆయన ఎప్పుడు నాతో ఎంత స్పీడ్గా డ్యాన్స్ చేయలేదురా. ఏ పిన్ని, బాబాయికి డ్యాన్స్ చేయటం రాదా అని అన్నాడు. రాదా అంటే వచ్చు, కానీ బ్రేక్ డ్యాన్స్ ఆపి ఆపి డ్యాన్స్ చేస్తూ ఉంటారు, బ్రేకులు వేస్తూ ఉంటారు. అదే నువ్వు మాత్రం అస్సలు బ్రేకులు లేవురా, విపరీతమైన వేగంతో డ్యాన్స్ చేస్తున్నావు, నీకు అసలు అలుపు ఆయాసం ఏమీ రావటం లేదేంట్రా అని అంది. ఇష్టమైన వారితో డ్యాన్స్ చేస్తే అలుపు అనేదే ఉండదు పిన్ని అని అన్నాడు. ఇంతలో భర్త రమేష్ ఫోన్ చేశాడు. ఉండు, మీ బాబాయ్ ఫోన్ చేస్తున్నాడని ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏమే ఏం చేస్తున్నావు అని అన్నాడు. డ్యాన్స్ ప్రాక్టీస్ అవుతున్నామండి అని అంది.
ఏమంటున్నావే అని అన్నాడు. ఏమీ లేదండి, సెల్ ఫోన్లో డ్యాన్స్ వీడియోలు చూస్తున్నాను అని అంది. అలా రాత్రులు సెల్ ఫోన్ చూస్తే నీ ఆరోగ్యం పాడవుతుంది, నిద్రపోకుండా ఎందుకలా అని అన్నాడు. రోజు నిద్రపోతూనే ఉన్నాను కదా అని అనుకుంది మనసులో వెటకారంగా. సరే, ఆ మదన్ గాడు పడుకున్నాడా అని అన్నాడు. లేదండి, వాడు కూడా డ్యాన్స్ చేస్తున్నాడని అంది. ఆయన ఈ టైంలో డ్యాన్స్ ఏంటే పడుకోకుండా? అవును, నువ్వు అంతలా ఆవేశపడుతూ మాట్లాడుతున్నావేమిటి అని అన్నాడు. చెప్పాను కదండి డ్యాన్స్ ప్రాక్టీస్ అవుతున్నానని అని అంది. సరే, నీ మాట నాకు ఒక్కటి కూడా అర్థం కావటం లేదే. సరేలే, నాకు నిద్ర వస్తుంది, ఉదయం ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేశాడు. అప్పుడు మదన్ పిన్ని, ప్రతిరోజు మన ఇద్దరం ఇలాగే డ్యాన్స్ చేద్దాం పిన్ని అని అన్నాడు. సరేలే, చేసిన డ్యాన్స్ చాలు, వెళ్ళి హాల్లో పడుకో అని అంది. కానీ మదన్ మాత్రం వెళ్ళటం లేదు. నాకు హాల్లో ఒంటరిగా పడుకోవాలంటే భయం వేస్తుంది, నేను ఇక్కడే పడుకుంటాను అని అన్నాడు. అవునా, రోజు లేని భయం ఈరోజు ఎందుకు వస్తుందో పిల్లోడికి అని అంది. అంటే ఇంట్లో బాబాయ్ ఉంటే భయం లేకుండా ఉండేది పిన్ని, బాబాయ్ ఇప్పుడు లేడు కదా, భయం వేస్తుంది అని అన్నాడు. అబ్బా, చాలా తెలివిగా మాట్లాడుతున్నావే అని అంది. అప్పుడు మదన్, పిన్ని తడుస్తూ డ్యాన్స్ చేస్తే చాలా బాగుంటుంది, ఒక్కసారి తడుస్తూ డ్యాన్స్ చేద్దాం అని అన్నాడు. తడుస్తూ డ్యాన్సా? బయట వర్షం రావటం లేదు కదరా, అయినా బయట డ్యాన్స్ ఏంటి అని అంది. అబ్బా, తడవాలంటే వర్షమే రావాలా అని అన్నాడు. అప్పుడు పిన్నికి అర్థమైంది. నా వల్ల కాదురా బాబు, ఇప్పటికే నేను బాగా డ్యాన్స్ చేసి అలసిపోయాను, రేపు ఉదయం చూసుకుందాంలే అని అంది. లేదు లేదు, ఇప్పుడే డ్యాన్స్ చేయాలి తప్పదు అని చెప్పి ఎంత చెప్పినా వినకుండా చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.